Welcome to hit T V. నేను మీ నిర్మల. మరి ఈరోజు ఒక విషయము హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకైతే తీసుకొచ్చాను. అది ఏంటి అంటే కూడా, హైదరాబాదు వాళ్ళు అమెరికాలో సజీవ దహనమయ్యారు. హైదరాబాద్ వాసులు అమెరికాలో సజీవ దహనం అంటే వినడానికే కొంచెం భయంకరంగా, భయాందోళనకు గురయ్యే విధంగా ఉంది. అంటే ఈ హైదరాబాద్ వాళ్ళు అమెరికాలో అక్కడ సజీవ దహనం అయ్యారు అంటే ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు అని అనుకుంటుండొచ్చు, కానీ కాదు. ఇది అందరూ బాధించదగ్గ విషయం అని కూడా అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక్కరో ఇద్దరో కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా సజీవ దహనం అయిపోయింది. అంటే ఇది చాలా బాధాకరము. ముందుగా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని హిట్ టీవీ తరఫున కోరుకుంటూ ఉన్నాము. ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే కూడా, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయేదా చనిపోవడం అనేది చాలా బాధాకరం కూడా. ఇలాంటి ఇలాంటి సందర్భంలో కొన్ని విషయాలు కూడా సమాజానికి చెప్పాలి అనుకుంటున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంచాలనుకుంటున్నాము. ఏంటంటే ఇప్పుడు చాలామంది కూడా రోడ్డు మీదకి వచ్చినప్పుడు, అది యూత్ కావచ్చు, మామూలుగా ఎవరైనా సరే, కానీ ర్యాష్ డ్రైవింగ్ ఒకటి. ర్యాష్ డ్రైవింగ్ వల్లే వాళ్ళు ఈ రోజున కుటుంబం కుటుంబం బలైపోయింది అక్కడ. అది ఎలా అంటున్నారా? నిజంగా, ఎందుకంటే ఇక్కడ కూడా చాలా వరకు చూస్తున్నాం, ర్యాష్ డ్రైవింగ్ వల్ల చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది బైకర్స్ కావచ్చు, కార్లో వెళ్తున్న వాళ్ళు కావచ్చు, ఆటోలలో కావచ్చు, చాలా వరకు లారీలు, ఇవన్నీ కూడా ర్యాష్ డ్రైవింగ్ కారణము. అందులో ఒకటి నైట్ టైంలో డ్రైవ్ చేసే వాళ్ళు, నిద్ర నిద్ర ఒకటి మెయిన్. ఎందుకంటే వీళ్ళు లారీ డ్రైవర్లు వీళ్ళంతా ఉంటారు, వాళ్ళు జాబులు చేసుకుంటూ ఉంటే వన్ డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ మీద ఉంటారు. వాళ్ళకు నిద్ర లేక రాత్రి టైంలో చేసే ఆ డ్రైవింగ్ కాస్త ఏమవుతుందంటే హెవీ నిద్రతోటి ఎదురుగా వచ్చే వెహికల్ ఏమొస్తుందో కూడా చూసుకోకుండా వెళ్ళిపోయి గుద్దేస్తూ ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇటు ఈ లారీలో ఉన్న వ్యక్తి చనిపోతారు, అటు ఎదురుగా వచ్చే వెహికల్ ఏదైనా కావచ్చు, దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది కదా, కోల్పోయారు చాలామంది కూడా. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇంకా విషయం ఏంటంటే, ఫస్ట్ విషయం చెప్పిన తర్వాత మిగతా విషయాలన్నీ చెప్పుకుందాం. ఎందుకంటే బైక్లలో వెళ్ళే వాళ్ళు కూడా ఎంత ర్యాష్గా రాంగ్ రూట్లలో వెళ్తున్నారు. ఏమవుతుందిలే ఇలా వెళ్ళిపోతే, ఇక్కడ నుంచి దారి ఉంది కదా, ఇలా వెళ్ళిపోదాము, తొందరగా వెళ్ళిపోతాము అనే ఒక తొందరపాటు నిర్ణయం ఉంటుంది చూసారా, అదే క్షణికాలం అంటారు. క్షణికావేశ కాలంలో నిర్ణయాలు తీసుకుంటే అవి చాలా పరాజయాన్ని కూడా పొందే అవకాశాలు ఉంటాయి, చాలా అపరాధాలకు కూడా దారి తీస్తాయి. అవే తొందరపాటు నిర్ణయాలు అంటారు. ఎందుకంటే ఒక్క క్షణము ఒక్క నిమిషము లేట్ అయినంత మాత్రాన ఏమీ జరగదు. అంతేకాని మనకు లేట్ అయిపోతుందనే తొందరలో సిగ్నల్స్ జంప్ చేయడము, తలకి హెల్మెట్ పెట్టుకోకపోవడము, రూల్స్ పాటించకపోవడము, రాంగ్ రూట్లో వెళ్ళిపోవడము, ఈ ఎంతవరకు కరెక్ట్ కాదు. అది ప్రాణాలకే ప్రమాదము. అది ఎదుటి వాళ్ళ ప్రాణాలకు కావచ్చు, ఇట్లా వెళ్ళే వాళ్ళ ప్రాణాలకు కూడా కావచ్చు. అదేవిధంగా ఇక్కడ జరిగింది.
తేజస్విని శ్రీ వెంకట్ దంపతులు వాళ్ళు హైదరాబాద్లో కొంపల్లి ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా అని చెప్పేసి కూడా అమెరికాలో డల్లాస్కి వెళ్ళడం కూడా జరిగింది. ఆ డల్లాస్కి వెళ్ళి అక్కడి నుంచి కూడా బంధువుల ఇంటికి వెళ్ళారు. అట్లాంటాలో బంధువులు ఉంటారు వాళ్ళకి, అట్లాంటాలో బంధువులు ఉంటారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం కూడా జరిగింది. అక్కడికి వెళ్ళిన తరుణంలోనే అక్కడే వారం రోజులు ఉన్నారంటే ఏం చక్కగా అక్కడ కుటుంబ సభ్యులతోటి హ్యాపీగా గడుపుతూ పిల్లలతో, తన పిల్లలతో, తన భార్యతో శ్రీ వెంకట్ ఎంతో ఆనందంగా అమెరికాకి తీసుకొచ్చాను నా పిల్లల్ని అని చెప్పేసి కూడా ఎంతో సంతోషంగా గడుపుంటారు కదా. వారం రోజులు అక్కడ ఉండి హ్యాపీగా గడిపిన తను ఆ వారం రోజుల తర్వాత అర్ధరాత్రి పూట తను తిరుగు ప్రయాణం అయ్యాడు డల్లాస్కి. ఆ తిరుగు ప్రయాణమైన అంటే ఇదే అంటారు, శని ఇలా నెట్టుకొస్తుందేమో అంటూ ఉంటారు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ ఏదైనా కానీ ఇలాంటివే ఉంటాయి. శని శనిదేవుడు నెట్టుకుంటూ వస్తే ఇలాంటి ప్రమాదాలు తప్పవేమో అనిపిస్తుంది. అలాంటిది పాపము అక్కడ ఎంత బాధాకరమైన విషయం అంటే అదే తనకు ఒక యమగండంలాగా మారిపోయింది అర్ధరాత్రి. ఆ అర్ధరాత్రి డల్లాస్కి తిరిగి వస్తున్న ఆ సమయంలో ఎదురుగా రాంగ్ రూట్లో ఒక ట్రక్కు వస్తూ ఉంది. అంటే ఇదే ఇదే చేసే పొరపాటు, అందరు చేసే తప్పిదం కూడా ఇదే. రాంగ్ రూటు అర్ధరాత్రి కదా, ఏ ఇంకా రోడ్లు ఫ్రీ ఉంటాయి అనుకోవడం కళ అది. అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు, అది తప్పు కూడా. అట్లాంటప్పుడు రోడ్డు ఖాళీగా కనపడ్డది కదా మనం రాంగ్ రూట్లో వెళ్తామనడం కూడా తప్పే. అలాగే ఆ ఎదురుంగ నుంచి శ్రీ వెంకట్ వాళ్ళ కారు వస్తుంది, ఎదురుంగ నుంచి ట్రక్ వెళ్తూ ఉంది. ఈ ట్రక్ రాంగ్ రూట్లో వచ్చి సడన్గా కారు గుద్దేసింది. కారు గుద్దడంతో ఆ కారు రెండు ఫల్టీలు మూడు ఫల్టీలు పడి ఏకదం బ్లాస్ట్ అయిపోయింది. అది కారులో నుంచి మంటలు, ఆ కారులో నుంచి మంటలు రావడంతో కూడా మొత్తం కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ ఆ తేజస్వి అలాగే శ్రీ వెంకటు వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా అక్కడికక్కడే కా కాలి బూడిదైపోయారు, కార్తో సహా. కారు కూడా బూడిద తప్ప ఏమీ మిగలలేదు. ఇది ఎంత బాధాకరమైన విషయం. ఇంకొకటి ఏంటంటే ఎన్నో చూసాం ప్రమాదాలు. మొన్న కూడా హైదరాబాద్లో ఒక ఫార్మా కంపెనీలో బ్లాస్టింగ్ జరిగితే కనీసం శవాలు ఎగిరి పడిపోయి కాలిపోయి పడిపోయి శవాలన్నా దొరికాయి. కానీ ఇక్కడ బాధించదగ్గ విషయం ఏంటంటే, మనసు నొచ్చుకునేది, గుండె రోధించే విషయం ఏంటంటే, నలుగురికి నలుగురు కారులోనే సజీవ దహనం అయిపోయి బూడిద మిగిలిపోయి ఎముకలు తప్ప ఏమీ మిగలలేదు. అంటే కుటుంబ సభ్యులకు వాళ్ళు దహన సంస్కారాలు చేసేంత అవకాశాన్ని కూడా కల్పించలేని పరిస్థితుల్లో వాళ్ళు మరణించారు అనేదే మనం చెప్పుకోవడానికే చాలా అంటే చాలా బాధ వేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నారు ఫ్యామిలీ, ఎంత చక్కగా ఉన్నారు తేజస్విని, ఈ శ్రీ వెంకట్, ఇద్దరు పిల్లలు. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ముక్కు పచ్చలారని పిల్లలు వీళ్ళు, అవంశుభం తెలియని పిల్లలు. వీళ్ళు కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉన్నారు కదా. వాళ్ళు ఏమాత్రం తల్లిదండ్రులు అనుకోరు. పిల్లలు కూడా, పిల్లలు ఏం చక్కగా ఆడుతూ పాడుతున్నో లేకపోతే అర్ధరాత్రి సమయం కాబట్టి వాళ్ళు కారులో ఏం చక్కగా నిద్రపోతూ ఉంటారు కదా అమ్మ వాళ్ళు, ఏం చక్కగా నిద్రపోతూ మళ్ళీ మేము అక్కడికి చేరుకుంటాం, డల్లాస్కి వెళ్ళిపోతాం, ఇక్కడ నుంచి తర్వాత మేము మళ్ళీ హైదరాబాద్కి చేరుకుంటాం, హ్యాపీగా అమెరికాలో గడిపి వెళ్తాము అని ఎన్నో ఆశలతో ఉంటారు ఆ పిల్లలు. ఆ పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబం అంతా సజీవ దహనం అయిపోయిందంటే ఎంత బాధాకరమైన విషయం అని కూడా. అమెరికాలో హైదరాబాద్ కుటుంబం సజీవ దహనం. వెకేషన్ కోసం డల్లాస్కి వెళ్ళిన కుటుంబం. హైదరాబాద్కు చెందిన తేజస్విని, శ్రీ వెంకట్ దంపతులతో పాటు ఇద్దరు పిల్లలు కూడా మృతి. సెలవులు ఉండడంతో అట్లాంటాలోని బంధువుల ఇంటికి కారులో వెళ్లిన వెంకట్ వారం రోజుల పాటు అట్లాంటా నుంచి తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అలాగే అర్ధరాత్రి డల్లాస్కు తిరిగి ప్రయాణమైన వెంకట్ తన ఫ్యామిలీ గ్రీన్ కౌంటింగ్ ఏరియాలో రాంగ్ రూట్లో వచ్చి కారును ఢీకొట్టిన మినీ ట్రక్. ఓకే, వాళ్ళు వస్తున్న కారును టీ ఢీకొట్టింది మినీ ట్రక్. ట్రక్కు ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు కూడా సజీవ దహనమయ్యారు. ఆ ట్రక్ ఢీకొట్టడంతోనే వెంటనే కారులో, నేను చెప్పాను కదా, కారులో బ్లాస్ట్ అయిపోయి మంటలు రావడం కూడా జరిగింది. అలాగే ఆ మంటలు రావడంతో వెంటనే అందులో ఉన్న వాళ్ళు మొత్తం కూడా సజీవ దహనం అయిపోయారు. కారు మొత్తం బూడిద కావడంతో ఎముకలను ఫోరెన్సిక్ పంపిన పోలీసులు. కేవలం ఎముకలు మాత్రమే మిగిలాయి అంటే ఇది చాలా బాధించదగ్గ విషయం కూడా. కుటుంబ సభ్యులకు కూడా ఇది జీవితాంతము వాళ్ళు తట్టుకోలేని విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనీసం వాళ్లకు కర్మకాండలు పూర్తి చేసే ఆ కార్యక్రమం కూడా జరిపించలేని పరిస్థితుల్లో కేవలం ఎముకలు మాత్రమే ఇప్పుడు వాళ్ళకు అప్పచెప్పాల్సిన పరిస్థితి. ఆ ఎముకలను కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి మరి వాళ్ళు పంపించడం కూడా జరిగింది. డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని మృతదేహాలను అప్ప అప్పగించనున్న పోలీసులు. వెంకట తేజస్విని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంకా ఎందుకంటే ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరికైనా బాధే ఉంటుంది కదా, తట్టుకోలేని విషయము. సరదాగా గడిపేసి వస్తామని వెళ్ళిన వాళ్ళు ఈ రోజున కాలి బూడిదైపోయారు. ఏంటి అసలు మా పిల్లలకి ఏం జరిగింది, ఏమైంది అనే కోణంలోనే వాళ్ళు విషాదాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంకా వాళ్ళ బాధ ఎవరు తీర్చలేంది, వాళ్ళ బర వాళ్ళ బాధ వర్ణాతీతం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత ఇదిగా ఉంటుంది కాబట్టి అది మనం కూడా తట్టుకోలేం. తెలిసిన వాళ్ళు ఎవరో మనకు ఎప్పుడో ఒకసారి పరిచయస్తులు చనిపోయారంటేనే ఎంతో బాధ అవుతుంది. కొన్ని రోజుల వరకు తలుచుకుంటాము, ఆ ఇది అంటే ఆ థాట్ పోగొట్టుకోలేకపోతాం. కానీ ఇక్కడ నలుగురు ఇద్దరు పిల్లలతో పాటు తల్లి తండ్రి కోల్పోయినాక ఆ కుటుంబ సభ్యులు ఎంత రోధిస్తూ ఉంటారు, అది మా అది ఇంకా వర్ణాతీతం అని చెప్పుకోవాలి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటే మా హిట్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం ఏంటంటే, ఈ రాంగ్ రూట్లలో వెళ్ళాలి, నిద్రతో ఉండి కూడా ఓవర్ టైం డ్యూటీలు చేసి డ్రైవింగ్ డ్యూటీలు చాలా డేంజర్ వాస్తవంగా. అలా ఓవర్ టైం చేస్తూ నిద్రతో కూడా ఉండి డ్రైవింగ్ చేయడం, రూల్స్ క్రాస్ చేయడం, మనకి రె ఇప్పుడు రెడ్ సిగ్నల్ని కూడా క్రాస్ చేయడం, హెల్మెట్ ధరించకపోవడం, మెయిన్గా కార్లో ఉన్నప్పుడు సీట్ బెల్ట్ ధరించకపోవడం, ఇవన్నీ కూడా చాలా డేంజరస్. కాబట్టి ఇవన్నీ పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే రాంగ్ రూట్లో వెళ్ళకుండా కష్టమైనా ఒక రెండు నిమిషం రెండు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, మీ మీకు ఏ దారైతే మళ్ళిస్తున్నారో ట్రాఫిక్ వాళ్ళు, ఏ దారైతే సూచిస్తున్నారో అదే రూట్లో ప్రయాణించండి, నిదానంగానే ప్రయాణించండి. పరుగులు తీసి పరుగులు తీసి పరుగులు తీసి ఎందుకు ఎందుకు ఆ జీవితం? పరుగులు తీసి ఏం సాధిస్తావు? పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అంట, అంతే కదా. ఈరోజు నిద్ర కాసి ఓవర్ టైం చేసావు, డబ్బుల కోసం కాదనట్లేదు. ఈరోజు పచ్చడన్నం మెతుకులు తిను, పరమాన్నం మెతుకుల కంటే పచ్చడన్నం మెతుకులు తిను. ఈరోజు నువ్వు నిద్ర కాసి ఓవర్ టైము చేసి రాంగ్ రూట్లో రెండు మిస్టేక్స్ ఇక్కడ, ఎందుకంటే అర్ధరాత్రి చేస్తున్న డ్యూటీ అంటే అది ఓవర్ టైం, నిద్రతో ఉండడం రెండు. ఇంకొకటి ఏంటంటే రూల్స్ పాటించకుండా రాంగ్ రూట్లో వెళ్ళడం. మూడు తప్పిదాలు జరిగాయి. ఆ మూడు తప్పిదాలకు ఈరోజు ఏంటి నష్టం? భారీ నష్టము. దానికి ఆ వీటికి ప్రతీకగా కూడా ఇప్పుడు ఆ మూడింటికి పరిణామంగా దాదాపు ఇప్పుడు ఐదు ప్రాణాలు బలి. ఇటు ట్రక్కు డ్రైవరు, ఇటు కారులో ఉన్న నలుగురు కుటుంబ సభ్యులు, ఐదుగురు ప్రాణాలు బలి తీసుకున్నట్టే కదా. అలాంటివి ఇవి ఎందుకు ఆలోచించరు? చిన్న చిన్న లాజిక్లు మర్చిపోయి, చిన్న చిన్న రూల్స్ పాటించడం మర్చిపోయి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉన్నారు. హెల్మెట్ పెట్టుకోకపోతే ఎక్కడైనా యాక్సిడెంట్ అయింది బైక్ మీద వెళ్తూ ఉంటే అంటే ఆ దన్నుమని పడేసరికి కూడా ఎదుటిగా వచ్చే వెహికల్ గుద్దొచ్చు తలకి, లేదా కింద పడిపోవచ్చు. హెల్మెట్ ఉంటే ఎంతో కొంత సేవ్ అవుతారు. అది మర్చిపోయి ఓవర్ యాక్షన్ తోటి నాకు హెల్మెట్ వద్దు, అవసరం లేదు, నేను తోపు తుడుంకారు, నేను నడుపుకుంటూ వెళ్ళిపోతా, ఎలాగైనా నేను వెళ్ళగలను. మళ్ళీ స్పీడ్ డ్రైవ్ ఇప్పుడు చూస్తున్నాం, కొత్త కొత్త బైకులు ఒకటి తెచ్చుకుంటున్నారు, స్పోర్ట్స్ బైకులని. అవి చూడ్డానికే అందవికారంగా ఉంటున్నాయి, వాస్తవంగా చెప్తున్నా, అందవికారంగా ఉంటున్నాయి. ఇంతింత లావుగా ఉంటున్నాయి బైకులు. అవి స్టైలిష్ కోసం తెచ్చుకుంటున్నారు. ఆ వీటిపైన స్పీడ్ డ్రైవ్లు, ఆ డ్రైవ్లు చేసుకుంటా పోయి ఎక్కడో చోట దేనికో దానికి గుద్దేస్తున్నారు. పాపం ఇంట్లో ఉన్న పేరెంట్స్ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఆ తర్వాత ఆ పరిణామాలు ఎవరు ఎదుర్కోవాలి? ఇవి ఎందుకు ఆలోచిస్తలేరు? దానికి పరిహారంగా ఏమవుతుంది? ప్రాణం బలవుతుంది. సిగ్నల్ జంప్ చేస్తున్నారు. ఈడ రెడ్ రెడ్ సిగ్నల్ ఉంది, చాలా చూస్తున్నాం బయట. రెడ్ సిగ్నల్ ఎదురుగా కనిపిస్తున్నా కానీ అటు ఇటు చూస్తున్నారు, సిగ్నల్ జంప్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. టక్కున గ్రీన్ సిగ్నల్ నుంచి ఒక వెహికల్ వచ్చి గుద్దేస్తుంది. అప్పుడు ఎవరికి ప్రాణ నష్టం?
అది ఎందుకు ఆలోచిస్తలేరో అర్థం కావట్లేదు. ఇవే తప్పిదాలు. ఇక సీట్ బెల్ట్ కార్లో డ్రైవింగ్ చేసేవాళ్ళు సడన్ బ్రేక్ కొట్టినప్పుడా లేదా ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చి గుద్దినప్పుడా, వెనక నుంచి ఏదైనా వెహికల్ వచ్చి గుద్దితే సీట్ బెల్ట్ ఉంటే సేఫ్టీగా ఉంటుంది, కొంచెం ముందుకు పడకుండా. ఎందుకంటే ఏకదం పడడంతో కూడా ముందరున్న ఆ మొత్తం బ్యానెట్ అంతా కూడా ఇక్కడ గుద్దుకొని కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ తెలిసినప్పటికీ ఈ రూల్స్ ఏవి పాటించకుండా ఈరోజు నాలుగు ప్రాణాలు ఐదు ప్రాణాలను బలి తీసుకుంది ఒక డ్రైవింగ్, నిర్లక్ష్యపు డ్రైవింగ్ అని చెప్పొచ్చు. అది హైదరాబాదుకు సంబంధించిన వ్యక్తులు నలుగురు ఒకే కుటుంబ సభ్యులు, తల్లి తండ్రి చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళు చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. అందరూ దయచేసి రూల్స్ పాటిస్తూ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రాణాలను కాపాడే విషయంలో కావచ్చు, ప్రాణాలను కాపాడుకునే విషయంలో కావచ్చు, కొంచెం బాధ్యతగా నిర్వర్తించండి అని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.